నెల్లూరు పొగతోటలోని అండాల్ హాస్పిటల్లో కాన్పుకు వచ్చిన గర్భిణి మృతి. ఆందోళన దిగిన బంధువులు. ఆడపిల్లకి జన్మనిచ్చిన వెంటనే మృతి చెందిన దండిగుంట గ్రామానికి చెందిన జ్యోత్స్న. వైద్యుల నిర్లక్ష్యం వల్లే తన భార్య మృతి చెందిందని మృతురాలి భర్త ప్రసాద్ ఆరోపణలు. పోలీసులకు ఫిర్యాదు. హాస్పిటల్కి చేరుకున్న పోలీసులు.
చల్లాదులు ఆపరేషన్లు చేసిందయ్యా. నాకు నిధులు పట్టక లేచి తిరుగుతున్నానయ్యా. చల్లాదులు చేసిందయ్యా. మా కోడలు చంపేసిందయ్యా. డాక్టర్ అమ్మే చంపేసిందయ్యా. 1.5 గంట బయటికి తీసుకురాలేదు నాయన. నేను టైం పెట్టుకొని వస్తానే ఉన్నానమ్మా. 1.5 గంట తీసుకురాలేదు. మాకు అసలు ముక్కాలు గంట మాకు చెప్పలేదు. బిడ్డ సీరియస్గా ఉందని చెప్పలేదు నాయన. చచ్చిపోయిన మనిషిని బాడీ పంపించి సీరియస్గా ఉందని చెప్పారు. నా జ్యోతి నన్ను చంపేశారయ్యా. నా బిడ్డ నా మాయకుడిని చేసేసారు.
मारो, एक मिनट मारो बाबू। मारो, एक मिनट मारो बाबू।
భాస్కర్ గారి హాస్పిటల్లో నిన్న ఉదయం దండిగుంట గ్రామానికి చెందిన జ్యోత్స్నప్రియ అనే అమ్మాయి డెలివరీ నిమిత్తం నిన్న ఉదయం జాయిన్ అయింది. చేరినప్పుడు చాలా ఆరోగ్యంగా ఉంది. అంతా టెస్టులు చేశారు. ఈరోజు డెలివరీ చేశారు మార్నింగ్ 8:30కి. అయితే అన్ఫార్చునేట్లీ బిడ్డ సేఫ్ అయింది. అది వచ్చేసి అమ్నియోటిక్ ఫ్లూయిడ్ ఎంబోలిజం అనేది ఒక అది ఇది లాగా అది ఎట్లా అంటే ఈ ఉమ్ము నీరు అనేది సడన్గా
కనిపించలే. దించు కొంచెం.
అది అబ్జర్వ్ చేసుకొని వైటల్ ఆర్గాన్స్కి వెళ్ళిపోయి ఒక్కసారిగా వర్కింగ్ కండిషన్ అయిపోయింది హ్యూమన్ బీయింగ్. దాని మీద ఆమె చనిపోవడం జరిగింది. మెరుగైన నిమిత్తానికి ఇమ్మీడియట్గా ఆమెని కిమ్స్ హాస్పిటల్ తీసుకుపోయారు. ఈ ఏజీఐ అనేది అది లక్ష కేసుల్లో ఒక కేసు వస్తుంది. దాని మీద వీళ్ళకి కొంచెం పేరెంట్స్కి, అమ్మాయి పేరెంట్స్కి, వాళ్ళ బంధువులందరికీ సస్పిషియస్ చేతగా కొంచెం మమ్మల్ని అప్రోచ్ అయ్యారు. అయితే కేసు కట్టడానికి మేము రెడీగా ఉన్నామని కేసు చేసిన ఎక్స్ప్లెయిన్ గ్రౌండ్స్ వాళ్ళు సాటిస్ఫై అయ్యారు. యాక్చువల్గా ఆమె చేసిన తప్పేం లేదు. మొదటి కాన్పు కూడా ఈ అమ్మాయికి ప్రసాద్ అనే అతనితో ఎందుకంటే గ్రామంలో గ్రామ సర్పంచ్తో, గ్రామ పంచాయతీ సెక్రటరీతో మ్యారేజ్ జరిగింది. 2 ఇయర్స్ బాబు ఉన్నాడు. ఇదే హాస్పిటల్లో బ్రహ్మాండంగా ట్రీట్మెంట్ జరిగింది, బాగా డెలివరీ అయింది.
బ్రైట్నెస్ తక్కువ ఉందా? ఓకే.
అన్ఫార్చునేట్ వాజ్ హ్యాపెన్ సెకండ్ కనుక వాళ్ళు అనుమానాస్పదంగా ఉందని వస్తే మేమైతే కేసు కట్టడానికి రెడీ ఉంటే కేసు కొంచెం మాట్లాడితే వాళ్ళు మేడం గారు ఎక్స్ప్లెయిన్ చేశారు what is the reason అని.
పెంచాలా తగ్గించాలా? తగ్గిస్తే ఎక్కువ అయిపోద్ది. చూడు.
అది క్షణంగా వస్తుంది, అది ప్రివెన్షన్ ఉండదు, ప్రొటెక్ట్ చేయడానికి కూడా ఛాన్స్ లేదు. మేము కూడా గూగుల్లో సెర్చ్ చేసాము. ఆ వ్యాధి క్షణంగా స్పీడ్గా వచ్చింది, ఒక 5 మినిట్స్లో వర్కౌట్ అవుతుంది.
సలా సల్లా చూడు.
దానివల్ల అది ప్రిడిక్ట్ చేయలేరు, ప్రివెంట్ కూడా చేయలేరు అంట. అయినా కూడా they try to level best protect her. Unfortunately she was died, చనిపోయింది.
ఏం తెచ్చారు?
ఇప్పుడు కూడా మెరుగైన వైద్యులు కానీ పిలిచి పంపించారు. అయితే వాళ్ళు ఇప్పుడు కేసు ఏమో ముఖ్యం మాకు తెలుసో తెలియదు.
పంపించారు సార్ మీరు.
జనరల్గా డాక్టర్స్ అన్న తర్వాత గుడ్ ఫెయిత్ మీద చేస్తుంటారు, ఇంటెన్షనల్గా ఎవరు చేయరు.
ఇచ్చేసారు కమిషనర్.
ఎందుకంటే ప్రీవియస్ డెలివరీ కూడా ఎక్కడ అయింది కనుక ప్రస్తుతానికి అయితే కేసు వద్దన్నారు.
సార్, ఆ వ్యాధి పేరేంటి సార్?
ఆ పేరు అమ్నాటిక్ ఫ్లూయిడ్ ఎంబాలిజం, AFI అంటారు.
ఇంకే కరెక్ట్ తెలియదు.
AFI మనం చూస్తే తెలిసిపోద్ది.
పోలీస్ కేసు నమోదు చేసి, కేసు నమోదు చేస్తారు.
AFI అంటే ఓన్లీ ప్రెగ్నెంట్ లేడీస్కి అది వస్తుంటుంది. ఉమ్ము నీరు యూట్రస్కి అబ్జర్వ్ అయిపోయి ఆల్ వైటల్ ఆర్గాన్స్కి, అంటే నర్వ్ సిస్టమ్కి ప్లస్ హార్ట్కి, బ్రెయిన్కి కూడా కొట్టేస్తుంది. ఇమీడియట్గా ఫిట్స్ ఆ రూపంలో వస్తాయి. నెక్స్ట్ కోమాలోకి వెళ్ళిపోతారు, ఆ తర్వాత హార్ట్ ఫెయిల్ అయిపోతుంది.
సార్, మీరు ఎంబీబీఎస్ ఎక్కడ చేసేటాడు?
That was happen అని చెప్పారు.
అవును.
మేము కూడా ఒకసారి వెరిఫై చేసాం, కనుక్కున్నాము.
మీరు వెనక చేరి నవ్విస్తున్నారు.
1,00,000 మంది ఒక కేసు అట్లా చదువుతున్నాము.
ఎంత లాభం?
ఎవరైనా గుడ్ ఫెయిత్ మీద చేసిందే కానీ నెగ్లిజెన్స్ అనేది ఉందా లేదా అనేది కనపడలేదు.
సార్, మీరు ఎంబీబీఎస్ మీరు ఎక్కడ చేశారు?
అది.